జై శ్రీరామ్. చితాభస్మాలేపో గరళమశనం దిక్పటధరో జటాధారీ కంఠే భుజగపతిహారీ పశుపతి కపాలీ భూతేశో భజతి జగదీశైక పదవీం భవాని త్వత్పాణిగ్రహణ పరిపాటీ ఫలమిదం. కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ విశ్వనాథాయ నమః విశ్వనాథాయ నమః అనే నామాన్ని మనం జపిస్తూ విశ్వనాథుణ్ణి సేవిస్తూ జాగ్రత్తగా ధన్యులమవుతున్నాము. సమయం చాలా గొప్పది. పూర్వకాలంలో వేల సంవత్సరాలు జీవించేవారు. అంటే పోని పూర్వ యుగాల్లో అనుకోవచ్చేమో. ఈ యుగంలో మన యొక్క దురదృష్టం ఏమిటంటే కేవలం 100 సంవత్సరాలే మన ఆయుర్దాయం. కాబట్టి మనము ఈ 100 సంవత్సరాల్లో అక్షయ ఫలితాల్ని ఎలా పొందాలి అని జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉండాలి. ఆలోచించి అక్షయ ఫలితాల్ని పొందాలి. పొందినప్పుడే మనము సార్థకత చెందుతాం. అనేక పురాణాలు విన్నాము అనేక మంది మహానుభావుల ద్వారా. వింటే ఏదో కొద్దిపాటి పుణ్యఫలం రావచ్చు, కానీ వాటిని ఆచరణలో పెట్టినప్పుడే సంపూర్ణ ఫలితాన్ని పొందుతాం మనం, అక్షయ ఫలితాల్ని పొందుతాం. అందుకే కాశీ అన్నమాట. కాశీని స్మరిస్తూ ఉండడం చేత అక్షయ ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు చూడండి, మనకి కొంతమంది అనాలో చాలామంది అనాలో తెలియదు కానీ అమెరికాకు వెళుతూ ఉంటారు, ఇతర దేశాలకు వెళుతూ ఉంటారు. ఎందుకోసం? ఇక్కడికన్నా అక్కడ రూపాయి విలువ ఎక్కువ. ఇక్కడ సుమారుగా ఏదో 1,00,000 రూపాయలు నెలకు వస్తుంది అనుకోండి, అక్కడ 2 లక్షలు వస్తాయి లేదా 3 లక్షలు వస్తాయి, ఇంకొంతమందికి 10 లక్షలు కూడా వస్తాయేమో మరి. సరే, మొత్తానికి ఏదేమైనా కూడా అక్కడ ఎక్కువ సంపాదన ఉంటుంది అని అన్న భావనతోటే ఈ యొక్క భారతదేశాన్ని, తల్లిదండ్రుల్ని మొదలైన ఈ కాశీ, రామేశ్వరం, శ్రీశైలం, తిరుపతి మొదలైన అద్భుతమైన పుణ్యక్షేత్రాల్ని వదిలి వెళుతూ ఉంటారు కదా. వాళ్లకు బాధే పాపం మనసులో, తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి వెళ్ళాలన్నా ఇంకోటైనా ఏదైనా బాధే. కానీ మరి ప్రస్తుతం కాలమాన పరిస్థితుల రీత్యా కొంత ధనం ఉండాలి అన్న భావనతో వెళుతున్నారు. మరి కాశీ చూడండి, మరి కాశీలో ఎంతమంది ఉండాలి? ఒకసారి రామ అంటే కోటి సార్లు రామనామ జపం చేసిన ఫలితం వస్తుంది. ఏది? ఒకరోజు ఒక్కసారి శ్రీరామ అని అనడం ఎంతసేపు, ఒక్కసారి విశ్వనాథ అనడం ఎంతసేపు? కాశీలో గట్టిగా ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు. కోటి అంటే దాని అర్థం కోటి అని కాదు, అక్షయం అని. అంటే అది 10 కోట్లో 100 కోట్లో కూడా తెలియదు. అక్షయం, అక్షయ ఫలితాలు వస్తాయి. మరి మనం ఎన్నిసార్లు రావాలి కాశీకి? ఎంతమంది రావాలి? ఎంతమంది వస్తున్నాము?
కొన్ని కోట్ల మంది వచ్చేస్తూ ఉండాలి కాశీకి. వచ్చి ఇక్కడ ఒక 40 రోజులు, 3 నెలలు అలా ఉండి జపాలు చేసుకోవాలి, జపం చేసుకోవాలి విశ్వనాథ నామాన్ని. కాశీ విశ్వనాథాయ నమః. గంగానదీ తీరంలో ఉదయం లేచి స్నానం చేసి 5ంటికి జపం ప్రారంభించి కనీసం ఒక 2 గంటల సమయం, కాస్త ఎండ వేడిమి మన మీద పడుతోంది, మనం ఇబ్బంది అనిపించేటంత వరకు చక్కగా జపం చేసుకోవాలి. 2 గంటల సమయం. 2 గంటల సమయం అంటే సుమారుగా 2 సహస్రాలు అవుతాయి. తక్కువలో తక్కువ 2000 జపం అంటే 2000 కోట్ల జపం చేసిన ఫలితం కదా కాశీలో. మరి ఎంత విశేషం. ఇక ఇంటికి వచ్చి కాస్త ఏదో పాలు పళ్ళు అవి ఇవి స్వీకరించి విశ్వనాథుడి గుడి వైపు అడుగులు వేయాలి. వేసి విశ్వనాథుడిని దర్శించిన తర్వాత జ్ఞానవాపి అనేటటువంటి అద్భుతమైనటువంటి ఒకటి ఉంది కాశీలో, విశ్వనాథుడి గుడి పక్కనే ఉంటుంది జ్ఞానవాపి అని. అక్కడ కూర్చొని జపం, ఒక్క నిమిషం జపం చేస్తే చాలు, అసలు కోటాను కోట్ల రెట్లు జపం చేసిన ఫలితం లభిస్తుంది మనకి. ఆ జ్ఞానవాపిలో కనీసం ఒక గంట సేపు కూర్చోవాలి. కూర్చొని విశ్వనాథుణ్ణే చూస్తూ ఉండాలి. మళ్ళీ భక్తుల్ని వాళ్ళని, సరే భక్తుల్ని కొంతమంది భక్తులు అద్భుతమైనటువంటి వాళ్ళ భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు, స్వామికి నమస్కరిస్తూ ఉంటారు. అది గమనిస్తూ మనం వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. కానీ కళ్ళు మూసుకొని ఆ విశ్వనాథుణ్ణే ధ్యానిస్తూ ఆ విశ్వనాథుడి నామాన్ని జపం చేసుకోవాలి. అదయ్యాక మెల్లిగా విశాలాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ అమ్మను దర్శించాలి. అమ్మవారు ముందర ఒక అమ్మవారు ఉంటారు, అమ్మవారు వెనకాల స్వయంభూ ఉంటుంది తల్లి, విశాలాక్షి అమ్మవారు, చల్లని తల్లి. అద్భుతం అద్భుతం. ఆ తల్లిని దర్శించటం అక్షయ ఫలప్రదం. ఆ తల్లిని చూస్తూ దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అనేటటువంటి సౌందర్యలహరిలోని శ్లోకాన్ని పారాయణ చేసి మళ్ళీ ఆ అమ్మ వారి ఆలయంలో కూర్చొని ఒక సహస్రం కాశీ విశాలాక్షి దేవి అయిన మహా అనే నామాన్ని జపం చేసుకోవాలి. ఇలా మధ్యాహ్నం వరకు చేసుకొని ఇంటి భోజనం చేసి విశ్రాంతి తీసుకొని మళ్ళీ సాయంత్రం సంధ్యవేళ చాలా విశేషం, మళ్ళీ విశ్వనాథుడు ఆలయానికి వచ్చేయాలి. వచ్చి చక్కగా ఆలయంలో కూర్చొని ఒక గంట సేపు జపం చేసుకొని ఇంటికి వచ్చి ఏదో అల్పాహారం స్వీకరించి విశ్రాంతి తీసుకోవాలి. ఇలా కనీసం ఒక 3 రోజులు, 9 రోజులు, 11 రోజులు, 21 రోజులు, ఆ తర్వాత మండల దీక్ష 40 రోజులు, 3 నెలలు ఇలా చేయగలగాలి. 9 నెలల 9 రోజులు ఇలా చేయటం వల్ల మరి ఎన్ని కోట్ల జపం చేసిన ఫలితాన్ని పొందేస్తాం, అక్షయ ఫలితాలే కదా. కాబట్టి చాలామంది అందుకే మేము కాశీని వదిలిపెట్టి రాము అంటారు.
కాశీ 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 అని స్మరిస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే ఇందుకే ఒక్క నిమిషం పాటు జపం చేస్తే అక్షయ ఫలితాలు వచ్చేస్తాయి. అటువంటి గొప్ప పుణ్యక్షేత్రం కాశీ అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మీకు తెలియజేస్తాను. కాశీలో ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, సహజంగా నన్ను అడుగుతూ ఉంటారు, గురుగారండి మేము ఫలానా సమస్యతో బాధపడుతున్నాము, ఈ సమస్యకు మాకు నివారణోపాయం తెలియజేయండి అంటారు. ప్రతి నెల ఒక పుణ్యక్షేత్రంలో విశ్వనాథుడు నాతో పూజలు చేయిస్తున్నాడు. కాలభైరవ స్వామి వారు నాతో పూజలు చేయిస్తున్నారు. శ్రావణ మాసం నెల రోజులు మరియు కార్తీక మాసం నెల రోజులు, ఈ రెండు వదులుకోకండి, చాలా విశేషమైనటువంటివి. ఆ తర్వాత ప్రతి నెల కూడా ఒక పూజ ఉంటుంది. రామేశ్వర స్వామికి అభిషేకం ఇప్పుడు తర్వాత కార్తీకం తర్వాత మార్గశిరంలో, ఆ తర్వాత కుంభమేళ త్రివేణి సంగమాన్ని పూజించి, ఆ గంగా యమున సరస్వతి నదీమ తల్లుల్ని పూజించి ఆ కుంభమేళ జలాన్ని, పవిత్రమైన జలాన్ని పంపించబోతున్నాను. కుంభమేళా వస్తోంది 12 సంవత్సరాల తరువాత. అటువంటి విశేషమైనటువంటి పూజ జరగబోతోంది. ఆ తర్వాత మళ్ళీ శివరాత్రి కాశీలో ఉంటుంది. ఇలా ఈ పూజలు చేయించుకుంటూ ఉండండి, ఏ పూజని వదులుకోకండి. మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి విశ్వనాథుడి అనుగ్రహంతో. ఓపిక అవసరం. కొంతమందికి ఒక పూజకే అన్ని సమస్యలు తీరిపోతాయి, ఇంకొంతమందికి సంవత్సర కాలం పట్టవచ్చు, కొంతమందికి 2 సంవత్సరాలు పట్టవచ్చు. అది పాపఫలం, పూర్వజన్మలలో చేసినటువంటి పాపము క్షయం కావాలి, అప్పుడే ఆ సమస్య నివారణ అవుతుంది. అది క్షయం కావాలంటే ఈ పూజల ద్వారా క్షయం అవుతుంది. ఇక రెండవ మార్గం, అద్భుతమైనటువంటి మార్గం, ఈ పూజలు చేయించుకుంటూ విశ్వనాథుడికి, కాశీ విశ్వనాథుడి యొక్క తీర్థాన్ని స్వీకరించడం విశేషం. నేను మీకు విశ్వనాథుడి యొక్క తీర్థాన్ని పంపిస్తున్నాను. అయితే పంచామృత తీర్థాన్ని నేను పంపించలేను, ఎందుకంటే మీకు మీ దగ్గరికి పంపించేటప్పటికి వాసన వచ్చేస్తుంది. కాబట్టి నేను విశ్వనాథుడికి అభిషేకం చేసిన గంగాజలాన్ని తీసుకుంటాను. ఆ గంగాజలాన్ని తీసుకొని వెళ్ళి శ్రీశైలంలో ఒక అద్భుతమైనటువంటి తీర్థాలన్నీ కూడా ఒక దగ్గర ప్రవహిస్తూ వచ్చేటటువంటి ప్రాంతం ఒకటి ఉంది. అది నేను మీకు శ్రీశైలం వెళ్ళిన తర్వాత వీడియో తీసి పంపిస్తాను. ఆ తీర్థంలో ఈ విశ్వనాథుడి తీర్థాన్ని కలుపుతాను. అది మల్లికార్జున స్వామిని తాకుతూ వస్తుంది ఆ జలం అని చెప్పి చెప్తారు పెద్దలు. కాబట్టి ఆ తీర్థంలో ఈ కాశీ విశ్వనాథుడి అభిషేక తీర్థాన్ని కాస్త కలిపి మీకు ఆ విశ్వనాథుడి యొక్క తీర్థాన్ని పంపిస్తున్నాను. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే మధ్యాహ్నం పావుతక్కువ 12కి సాక్షాత్తు కాశీ విశ్వనాథుడికి అభిషేకించిన పంచామృత తీర్థాన్ని ఇస్తారు.
అక్కడ పూజారులు, పండితులు. ఆ తీర్థాన్ని స్వీకరించడం వల్ల అసలు సమస్త దోషాలు తొలగిపోతాయి, అన్ని మానసిక చింతలు తొలగిపోతాయి, అన్ని కష్టాలు తీరిపోతాయి. విశ్వనాథుడు ఆ సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, మనస్సులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, మనస్సు ప్రశాంతమవుతుంది. ఎంతటి జటిలమైనటువంటి కష్టాలైనా కాశీ విశ్వనాథుడి అభిషేక తీర్థం తీసుకోవడం వల్ల ఆ యొక్క సమస్యలన్నీ కూడా భస్మమైపోతాయి. అంత భక్తి భావనతో మీరు ఇంటి నుంచి రావాలి. స్వామివారి నామాన్ని స్మరిస్తూ వచ్చి గంగా స్నానం చేసి 11:30, 11:15, 11:30 మధ్యాహ్నం వరకు విశ్వనాథుడి ఆలయం చేరుకోవాలి. చేరుకొని అక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. రెండు నందులు ఉన్నాయి. ఇటు ఆంజనేయ స్వామి వారి వైపు నంది ఉంటుంది. ఆ నంది వైపు కూర్చోవాలి. మంగళ వాయిద్యాలు వాయిస్తూ ఉంటారు, గుర్తదే. ఆ మంగళ వాయిద్యాల దగ్గర కూర్చోవాలి. కూర్చొని చక్కగా విశ్వనాథుడి అభిషేక తీర్థం ఇస్తారు. ఆ తీర్థాన్ని తీసుకోవాలి. పావుతక్కువ 12 కల్లా ఇచ్చేస్తారు, 11:45 నిమిషాలకి. ఆ తీర్థాన్ని స్వీకరించి చూడండి, మీకు అన్ని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఇంకొక అద్భుతమైన విషయాన్ని మీకు తెలియజేస్తాను. 12:15కి, పావుతక్కువ 12కేమో విశ్వనాథుడి పంచామృత అభిషేక తీర్థం ఇస్తారు. 12:15కి కాశీ విశ్వనాథుడి, నా శిరస్సు మీద కనిపిస్తున్నారు కదా స్వామివారు, ఆ గర్భాలయంలోని స్వామికి నివేదించిన మహామహిమాన్వితమైన ప్రసాదం పెడతారు 12:15కి. ఈ తీర్థము 12:15కి ప్రసాదం. ఒక అరగంట సేపు గుళ్ళోనే ఉండండి, ఆ మంగళవాయిద్యాలు వింటూ అద్భుతంగా ఉంటుంది. ఈ తీర్థము ప్రసాదము రెండూ స్వీకరించి చూడండి, మీ సమస్యలు ఎంతటి క్లిష్టమైన సమస్యలైనా నివారింపబడతాయి. స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, మీ మనస్సులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఆ యొక్క తీర్థప్రసాదాల మహిమ చూడండి, ఎంత అద్భుతమైన శ్లోకాన్ని మనకు అందించారో. దృష్ట్వాపి శివ నైవేద్యం, దృష్ట్వాపి శివ నైవేద్యం యాంతి పాపాని దూరతః. అంటే శివుడికి నివేదించిన నైవేద్యాన్ని చూస్తేనే పాపాలన్నీ పోతాయట. చూడండి, పాపాలన్నీ పారిపోతాయట. దూరం నుండి విశ్వనాథుడికి పరమేశ్వరుడు ఎవరైనా, శ్రీశైల మల్లన్న కానివ్వండి, ఎవరైనా సరే పరమేశ్వరుడికి విశ్వనాథుడికి నివేదించిన ప్రసాదాన్ని చూస్తేనే పాపాలన్నీ పోతాయట. ఇక భుక్తేపి శివ నైవేద్యే అంటే తింటే పుణ్యాన్యాయాంతి కోటిశః. ఇక ఆ శివ నైవేద్యాన్ని సేవిస్తే కోట్లాది పుణ్యఫలం లభిస్తుంది. అంటే ఇంక అక్షయ పుణ్యఫలం మనకు లభిస్తుంది. అది శివుడి యొక్క ప్రసాదం మహిమ, విశ్వనాథుడి యొక్క ప్రసాదం మహిమ అది. కాబట్టి అంతటి అద్భుతమైనటువంటి తీర్థం అది. పావుతక్కువ 12 గంటలకి మధ్యాహ్నం 12:15కి విశ్వనాథుడికి నైవేద్యం పెట్టిన మహాప్రసాదం స్వీకరించేటందుకు ప్రయత్నించండి, రావటానికి ప్రయత్నించండి కాశీకి. ఎప్పుడు వీలైతే అప్పుడు. చాలా సమస్యలుగా ఉంది, చాలా కష్టం ఉంది అని అనగానే వెంటనే కాశీకి వచ్చేటందుకు ప్రయత్నించండి. గంగా స్నానం వల్లే అసలు అన్ని కష్టాలు తొలగిపోతాయి. ముందు అసలు గంగా స్నానం చేయగానే మనం ఒక రకమైనటువంటి దివ్యానుభూతికి లోనవుతాం. మన మీద ఉన్నటువంటి బరువంతా పోయిన అనుభూతి కలుగుతుంది. ఆ గంగా స్నానంలో అంతటి మహిమ ఉంది. పసుపు కుంకుమలతో గంగమ్మ తల్లిని పూజించి గంగా స్నానం చేయడంతోటే మన సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక విశ్వనాథుడిని దర్శించి ఆ విశ్వనాథుడి అభిషేక పంచామృత తీర్థాన్ని మరియు 12:15కి మహానైవేద్యాన్ని, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం చేత అసలు ఇంతటి విశేష ఫలితాలున్నాయి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. కాశీ నుండి ఆశీర్వచనాన్ని కార్తీక మాసం నెల రోజులు అందుకోవటం అంటే సామాన్యమైన విషయం కాదు. కాలభైరవుడి అనుగ్రహం, కాలభైరవుడి అనుగ్రహం, కాలభైరవుడి అనుగ్రహం. మీ అందరి మీద కాలభైరవుడి అనుగ్రహం ఉండడం చేతనే కాశీ నుండి నెల రోజుల పాటు ఈ యొక్క వేదమంత్రములతో మరియు కాశీ గురించి అనేక విశేషాలు వింటూ ఆశీర్వచనాన్ని అందుకోగలుగుతున్నారని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.